Friends, Gandikota intermediate student హత్య అనేది ప్రస్తుతం సెన్సేషనల్గా మారింది. అసలు ఆ అమ్మాయిని ఎవరు తీసుకువెళ్లారు, ఏం చేశారు అనేది కనుక చూసినట్టయితే ఇవాళ పొద్దున వరకు కూడా సురేంద్ర అనే తన ప్రియుడు తనని కామ్గా గండికోట వైపు తీసుకువెళ్ళి అక్కడ తనని అత్యాచారం చేసి ఇక ఆ తర్వాత ఆమెను అక్కడ చంపేసినట్టు తెలుస్తుంది. కానీ ఇదంతా మనకి తెలిసిన విషయం, తెలియని విషయం మరొకటి ఉంది. అదేంటి అంటే ఇక్కడ సురేంద్ర పాత్ర ఏమీ లేదుట. తన ప్రియుడు సురేంద్ర పాత్ర ఏమీ లేదని. నిజానికి ఇంకొక పెద్ద ట్విస్ట్ ఏంటంటే ఇప్పుడు ఈ అమ్మాయి ఉంది కదా, ఈ పదిహేనేళ్ళ ఇంటర్మీడియట్ అమ్మాయి, అయితే ఈ అమ్మాయి వల్ల అన్నయ్య రంగంలోకి దిగినట్టు తెలుస్తుంది. అయితే అదే సమయానికి సీసీటీవీ ఫుటేజ్లో ఆ ఏరియాలో వాళ్ళ అన్నయ్య అటువైపు వచ్చినట్టు అర్థమవుతుంది. అయితే అసలు వాళ్ళ అన్నయ్య అటువైపు రావాల్సిన అవసరం ఏంటి? సురేంద్ర ఒక్కడే అక్కడ ఒంటరిగా తిరిగి రావడానికి అర్థం ఏంటి అంటే ఇప్పుడు ఇంకొక పెద్ద ట్విస్ట్ తెలిసింది. పోలీసులు చెప్పిన విషయం ప్రకారం అసలు ఆ అమ్మాయికి ఎటువంటి అత్యాచారం జరగలేదు. అంటే అక్కడ మానభంగం లాంటివి ఏమీ జరగల. ఆ అమ్మాయిని చంపడం కోసమే వివస్త్రణ, అంటే బట్టలన్నీ తీసేశారా, లేకపోతే వేరే ఇంకేదైనా కారణమా, పరువు హత్య అన్న వార్తలు కూడా వినిపిస్తున్నాయి. అసలు లోకేష్ అనే వాడి పాత్ర లేదని, లోకేష్ని మేము అదుపులోకి తీసుకుని విచారించామని, కన్ అయితే సొంత అన్నయ్య పాత్ర ఎన్ ఎంతవరకు ఉందో తెలియదని అంటున్నారు. అయితే అదే సమయంలో సీసీటీవీ ఫుటేజ్లో వాళ్ళ అన్నయ్య కనిపించడమే ఇప్పుడు చాలా పెద్ద దుమారం రేగింది. అయితే వాళ్ళ అన్నయ్య అక్కడికి ఎందుకు వచ్చాడు, ఏం చేశాడు అనే వివరాలపైన ఇప్పుడు పోలీసులు పూర్తి స్థాయి ఎంక్వైరీ చేస్తున్నారు. పోలీసులు చెప్పిన లెక్క ప్రకారం ఏంటి అంటే ఆ అమ్మాయి మొదటగా అసలు అత్యాచారం జరగలేదు, ఫస్ట్ పాయింట్. సెకండ్ పాయింట్ ఏంటంటే ఈ ఈ మొత్తం వ్యవహారంలో సురేంద్ర పాత్ర అనేది లేదు, ఆమె చనిపోవడానికి కూడా కారణం సురేంద్ర కాదు అంటున్నారు పోలీసులు. అయితే దీన్ని పూర్తిగా ఖండిస్తున్నారు ఈ అమ్మాయి అంటే ఈ బాధితురాలి తల్లిదండ్రులు. అయితే సొంత అన్నయ్య ఎక్కడైనా చెల్లిని చంపుకుంటాడా, అసలు ఏం మాట్లాడుతున్నారు? ఒకవేళ నిజంగా కనుక ఆ అబ్బాయికి అంటే ఈ ప్రియుడు సురేంద్రకి నిజంగా ఆ మా అమ్మాయిని ఏమీ చేసే ఉద్దేశం లేకపోతే నలభై కిలోమీటర్ల దూరానికి ఎవ్వరూ లేని చోటకి ఎందుకు తీసుకొస్తాడని, అయితే శరీరం మీద అత్యాచారం జరగకుండా గాయాలు ఎందుకు ఉన్నాయి అంటూ ప్రశ్నిస్తున్నారు. అంతేకాకుండా ఇక్కడ మా మీద అనవసరంగా లేనిపోని నిందలు వేస్తున్నారు అంటూ చెప్పుకొస్తున్నారు. అయితే పోలీసులు కూడా పలానా వ్యక్తి ఖచ్చితంగా చేశాడు అని అనటం లేదు, వాళ్ళు అనుమానితుల్ని మాత్రమే చూపిస్తున్నారనమాట. అయితే ఈ అమ్మాయి ప్రొద్దుటూరులో ఉంటుంది. ప్రొద్దుటూరు నుంచి నలభై కిలోమీటర్ల దూరం తీసుకొచ్చాడు ఈ వ్యక్తి. ఇది సీసీటీవీ ఫుటేజ్లోను అంటే టోల్గేట్ సీసీటీవీ ఫుటేజ్లో చాలా క్లియర్గా బయటపడింది.
అయితే వీళ్ళ నాన్నగారు అంటే బాధితురాలు నాన్నగారు చెప్పిన విషయం ఏంటంటే, ఈ లోకేష్ అనే వ్యక్తి ప్రేమ పేరుతో చాలా ఇబ్బంది పెట్టాడని, అందుకనే వాళ్ళు ప్రొద్దుటూరుకి రావాల్సి వచ్చిందని, కానీ టౌన్లో ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ చదువుతున్న ఈ అమ్మాయి కోసమే మరి వీడు ఇదంతా చేశాడా అనే విషయం తెలియటం లేదు. అయితే ఆ అమ్మాయి పొదల వెనకాల ఎక్కడో బట్టలు లేకుండా చనిపోయి ఉంది. అయితే ఆ అమ్మాయి ఒంటి మీద వేలి వేలి ముద్రలు అలాగే ఇతరితర ఆధారాలు అవి ఉంటాయి కదా, అయితే వాటిని సేకరిస్తున్నారు. అయితే ప్రాథమిక ఇన్వెస్టిగేషన్లో తెలిసింది ఏంటంటే సురేంద్రది ఏమీ లేదు పాత్ర అంటున్నారు. సురేంద్రది ఏమీ లేకపోతే మరి ఒంటరిగా రిటర్న్ ఎందుకు వస్తాడు? ఈ అమ్మాయిని ఒంటరిగా అక్కడికి ఎందుకు తీసుకెళ్తాడు? ఏదో దుర్బుద్ధి పుట్టే కదా. నిజంగా వాళ్ళు మాట్లాడాలనుకుంటే ఏ కాఫీ షాప్కో వెళ్ళి మాట్లాడచ్చు. సరే ప్రొద్దుటూరు అంతా ఇదేం లేదు అనుకున్నట్టయితే ఎక్కడైనా పక్కన నిలబడి మాట్లాడచ్చు. కానీ అంత లోపలికి తీసుకెళ్లాల్సిన అవసరం ఏంటి? అసలు మధ్యలో వాళ్ళ అన్నయ్య ఎందుకు వచ్చాడు సీన్లోకి? ఇదంతా ఏదైనా పరువు హత్య అంటే కొంతమంది ఏమనుకుంటున్నారంటే ఇక్కడ సురేంద్ర ఆ అమ్మాయిని మామూలుగా తీసుకువెళ్ళాడు అంటే ప్రేమించుకుంటున్నారు కాబట్టి మరి ఏం చేద్దామో తెలియదు. అయితే ఈ సురేంద్ర వాళ్ళ వాళ్ళ అదే వాళ్ళ సిస్టర్ని తీసుకువెళ్ళిన వాళ్ళ అన్నయ్య చూసి బహుశా ఆ కోపం భరించలేక అలా ఏమైనా చేశాడా అని కొంతమంది అనుమానిస్తున్నారు. కానీ నిజంగా అలా చేసినట్టయితే బట్టలు తీయాల్సిన అవసరం ఏంటి? అన్నయ్య చెల్లి బట్టలు తీసి తీయడు కదా. ఇలాగ రకరకాల కోణాల నడుమ ఒకటేమో అక్కడ జరిగింది వేరు, అక్కడున్న మనుషులు వేరు, పోలీసులు చెప్తోంది వేరు, ఆధారం ఇంకో వేరు, ఇలా నాలుగు ట్విస్టులు తిరుగుతోంది. మొత్తానికైతే మాత్రం ఊహించని విధంగా కేసులు మారిపోతున్నాయి. మీరు మీరేమనుకుంటున్నారు? అసలు ఏం జరిగి ఉంటుందనేది మీ అభిప్రాయం అనేది మాకు కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి.